బాబా ఏం చేస్తుంటారు మీరు?
నేను మన అన్న ఎన్టీఆర్ రైతు బజార్లో రైతు బజారు పెట్టిన కాడి నుంచి పనిచేసినటువంటి వాడిని నేను.
ఏది రైతు బజార్లో?
ఈ అన్న ఎన్టీఆర్ రైతు బజార్లో రైతు బజారు పెట్టిన కాడి నుంచి పనిచేసినటువంటి వాడిని నేను. అంతకు ముంగలు తినడానికి అన్నం కూడా లేదు నాకు. మన chandrababu naidu గారు రైతు బజారు పెట్టిన తర్వాత, ఆ రైతు బజార్లోకి వచ్చిన తర్వాత నా పేరు పెరుగు వెంకట శివరామకృష్ణ. నా పేరు ఎవరికి తెలియదు రైతు బజార్లో. మేసాలోడు అంటే ఎవరైనా చెబుతారు, కమిషన్ కొట్టుల్లో కానీ ఈ రైతు బజార్లో కానీ.
సరే, ఇవన్నీ ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఏం చేయట్లేదు. నాకు ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం ఉంది, షుగరు, బీపీ అన్నీ ఉన్నాయి.
నేను పెన్షన్ వస్తుందా మరి?
పెన్షన్ ఇస్తున్నాడు.
ఏంది ఎంత వచ్చింది పెన్షన్?
మా రావటం రావటమే 7,000 రూపాయలు ఇచ్చాడు. మళ్ళీ మొన్న 4,000 ఇచ్చాడు.
4,000 ఇచ్చాడు. ఏంది మరి ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు కదా, ఎలా ఉంది బాబాయ్ మరి మీకు?
ఇక మనకు చెప్పే పని ఉంది. మనం తిన్నది మట్టి పాలు, మనం ఒకటికి పెట్టిందే మన పాలు. అన్న క్యాంటీన్ పెట్టాడంటే పేదవాడి కోసం పెట్టాడు, ఆకలి తీర్చుకోవటం కోసం. ఇప్పుడు నేను నా దగ్గర ఇప్పుడు ఏమీ లేదు. నేను సంపాదించింది మొత్తం కూడా చిలకని పెంచి పిల్లి కప్పు చెప్పిన అన్నట్టు ఇక్కడ పాలు అమ్ముతాడు ఒకడు శివాజీ అని. 6 చివర్లు బంగారం పెట్టి 3 లక్షల రూపాయలు ఇచ్చే బ్యాంకులో పెట్టి ఎప్పుడన్నా ఇస్తాను ఉండేవాడు, తీసుకుంటా ఉండేవాడు.
పోయినాయి అంటారు.
ఇక్కడ డైరీ పెట్టాడు, విజయ డైరీ, నాని కూడా నాని అంటారు ఆయన్ని. ఆయన ఇప్పించాడు 3 లక్షలు. 3 లక్షల రూపాయలు నేను మీ దిక్కున్న కూడా చెప్పుకోమన్నారు. ఆయనకు వచ్చి మీ హీరో నువ్వు చేసుకునే చేసుకోమన్నారు. 165 మీటర్ల టవర్ ఎక్కా వైఎస్ఆర్ గవర్నమెంట్లో. ఎక్కినా కానీ కిందకు దింపేటప్పుడు ఇప్పిస్తామన్నారు, తర్వాత ఏమైనా ఇప్పించలేదు. ఆ ఎస్ఐని కాగితం కూడా రాపిచ్చారు వాడి చేత. ఆ ఎస్ఐని అడిగితే ఎస్ఐ రెడ్డి గారు అన్నాడు, నేను లేపిస్తాడులే తీసుకుని కొన్నాను అన్నాడు.
ఏంది
లేపిస్తాడు తీసుకుని కొన్నాను అన్నాడు.
పెద్దవాళ్ళైనా మీతోటి ఎవడాడు?
ఆయన పేరు కనుక్కొని వస్తాను, ఆ రెడ్డి ఎస్ఐ పేరు కనుక్కొని వస్తాను. రేపు లోకేష్ దగ్గరకు పోదాం అనుకుంటున్నాను నేను.
ఓకే, ఇవన్నీ సరే బాబాయ్, ఈ 5 రూపాయల అన్నాన్ని ముష్టితో పోలుస్తున్నారు మరి YCP నాయకులు, మీరేమంటారు దానికి అసలు?
వాళ్ళు అన్న ఇప్పుడు పెంట తినే బర్రె కొమ్ములు వచ్చినా పెంట తినడం ఆపదగా.
ఈ మాట
లక్ష కోట్ల రూపాయలు తిని సంవత్సరం 4 నెలలు జైలు చేసి వచ్చినాడికి మనం ఓట్లు వేసామంటే వాడికంటే ఎక్కువ గడ్డి తినేవాడు ఏదైనా వాడికి ఓట్లేసి వాడి ముడ్డి నాకుతుంది. ఎలా
సరే బాబాయ్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కాదు అంటుంది, అంబటి రాంబాబు అంటున్నాడు ఇదే మాట, YCP ఎమ్మెల్యే అంటున్నాడు. భోజనాన్ని ముష్టితో పోలుస్తున్నారు, ఈ అన్న క్యాంటీన్లు అంతా బోగస్సు, ఈ 5 రూపాయలు ముష్టి అన్నం పెట్టి మీకు ఇవ్వాల్సిన పథకాలు ఆపుతున్నారు అనే మాట అయితే అంటున్నారు. వాస్తవమా కాదా?
దున్నపోతున్నకేమి తెలుసును సన్మార్గ మహిమా, ఈ సైకో జగనుకు ఏమి తెలుసును. దున్నపోతునకేమి తెలుసును చెంచయ సద్గురుని వాక్యము, దున్న పోతునకేమి తెలుసును అన్న క్యాంటీన్ లోని మహిమ. అట్టా దున్నపోతుకి ఏం తెలిసిందండి? గడ్డి తింటది. అది ఈడి మీద ఆ పశువు చాలా చాలా మంచిది, చాలా మంచిది. ఎందుకంటే పశువు గడ్డి తింటది, మనం పారేసిన అన్నము మెతుకులు కుడితి తాగిద్ది, తెల్లటి పాలు ఇచ్చిద్ది. ఆ పాలను కాగబెడితే మేగడిచ్చింది, దాన్ని తోడేస్తే పెరిగిచ్చింది, చిలికితే ఎన్నపూస ఇచ్చింది. ఆ పాలను మనం తాగితే బలం వచ్చింది. ఆ ఎన్నపూసను దాన్ని చితికితే ఎన్నపూస వచ్చింది. ఆ ఎన్నపూసను కరగబెట్టుకొని మనం అన్నంలో వేసుకొని తింటే మనకు పుష్కలమైనటువంటి బలం వచ్చింది. ఆ మజ్జిగ తాగితే వేడి తగ్గింది. ఆ పశువు వేసిన పేడకట్టి తీసి, ఆ పశువు వేసిన పేడకట్టి తీసుకెళ్ళి చేలో వేస్తే చేనుకి కూడా మంచి పుష్కలమైనటువంటి బలం వచ్చింది.
మరి వీళ్ళు అదే పాలన ఏం చేశారంటారు? మరి జగన్మోహన్ రెడ్డి ఆ పాలన ఏం చేశాడు?
విషం కక్కాడు, రోడ్డులు తినేసాడు, అన్నా క్యాంటీన్లు తినేసాడు, రాజధాని తినేసాడు, మందు తాగేశాడు, 10 నాలాంటి వాళ్ళని తినేశాడు. 6 చెట్లు స్థలం నేను నా భార్య కొనుక్కుంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి నన్ను కాకాని పోలీస్ స్టేషన్ పిలిపించి నన్ను పిచ్చ పిచ్చగా కొట్టించి నా చేత కాగితాల మీద సంతకాలు పెట్టించి ఇచ్చేసాడు.
ఏంది మీ సొంత స్థలానికే సంతకాలు?
నేను నా భార్య కొనుక్కుంది అక్కడ సెంట్రల్ ఏ రోజులో 100 కేజీలు బస్తాలు మోసి బతికినోడిని. అక్కడ జరిగేది కాదు 10 పైసలు బస్తాకి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను 3 పూట్ల అన్నం తింది.
మరేంది ఇవాళ మరి ఈ అన్న క్యాంటీన్ గురించి మీరు మంచి పాట అయితే చెప్పారు నాకు. మరి ఈ వీళ్ళకి ఈ అన్న క్యాంటీన్ల గురించి మాట్లాడుతున్న వాళ్ళకి మీరేం చెబుతారు సమాధానం?
వాళ్ళకి అర్హత లేదండి. అయ్యే కంపలమ్మడి తిరిగాయి. వాళ్ళకి ఈ అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు. పంది కన్నా కూడా హీనమైనటువంటి వాడైతేనే ఈ అన్నా క్యాంటీన్ని విమర్శించి మాట్లాడేవాడు. వాడు మనిషి కాదు, అసురుడు. అసురుడు అంటే అజగరం, కొండ చిలవ. దొరికినట్టు శుభ్రంగా తిని ఇంకొక చెట్టు కాడ చుట్టేసుకొని పడకూడదు, ఇంకేదైనా వస్తే దొరికితే తినటం కోసం ఆ టైపు.
ఆటైపంటారు వీళ్ళందరూ.